andhrapradesh రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగులో అధికారం వస్తానని చాలా స్పష్టంగా నిర్దిష్టమైన లక్ష్యాలతో లక్ష్యాలతో ముందుకు పోయాం. ఐదు సంవత్సరంలో దేశంలో ఎక్కడా జరగని అభివృద్ధి andhrapradesh చేశాం. పదమూడు పాయింట్ ఐదు శాతం సిఏజిఆర్ అభివృద్ధి చేసిన ఏకైక పార్టీ telugudesam పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అభివృద్ధికి మాకేంటి సంబంధం అనిపిస్తుంది మీకు? ఒక పర్సెంట్ ఎక్కువ అభివృద్ధి అయితే, గ్రోత్ వస్తే పదహారు వేల కోట్ల రూపాయలు అదనంగా గవర్నమెంట్కు ఆదాయం వస్తుంది. పదహారు వేల కోట్ల ఆదాయం వస్తే సంక్షేమ కార్యక్రమాలు పెట్టచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు, మీ జీవన ప్రమాణాలు పెంచే పరిస్థితికి వస్తాయి. ఐదు సంవత్సరాలు నాలుగు శాతం అభివృద్ధి తగ్గిపోయింది. అంటే దగ్గర దగ్గర యాభై నుంచి పదహారు ఇంటూ నాలుగు అంటే అరవై నాలుగు, యాభై ఐదు నుంచి అరవై ఐదు వేల కోట్లు ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. రాష్ట్రం అప్పుల ఊబిలో చిక్కుకుపోయే పరిస్థితికి వచ్చాం. అందుకే ఈసారి మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతానని రెండోసారి కుప్పానికి వచ్చాను. రెండోసారి కుప్పానికి వచ్చినప్పుడు స్పష్టమైన నిర్ణయంతో కుప్పానికి ఏం చేయబోతానో రాబోయే ఐదు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు మీకు చెప్పడానికి వచ్చా. ఈ విజన్ ఏ ఒక్కరికో కాదు, ఏ ఒక్క గ్రామానికి కాదు. ఈ విజన్ ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క ఫ్యామిలీకి, ప్రతి ఒక్క కుటుంబానికి, తద్వారా ఈ రాష్ట్ర దేశ అభివృద్ధి చేయడానికి ఈ విషయం తీసుకొస్తున్నాం. ఎప్పుడు కూడా అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కార పరిష్కారం చేయలేము. అయితే ఈరోజు ఈ సమస్యలు పరిష్కారం చేసేటప్పుడు రెండుగా టూ జీరో ఫోర్ సెవెన్ తీసుకొచ్చి మీకు అర్థమవుతుంది. బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసే పరిస్థితి వచ్చారంటే మన వాళ్ళు వ్యవసాయం మనకు అలవాటు అయిపోయింది. కానీ వాళ్ళు పోతూ పోతూ కోహినూరు వజ్రం కూడా తీసుకుపోయారు, కానీ ఇంగ్లీష్ మాత్రం వదిలిపెట్టిపోయారు వాళ్ళు. ఎందుకంటే ఇంగ్లీష్ తీసుకుపోలేకపోయారు, అప్పటికి అందరం నేర్చుకున్నాం, లేకపోతే అది కూడా తీసుకుపోయేవాళ్ళు. ఇంగ్లీష్ ఒక పక్కన మనం నేర్చుకోవడం, ఎవరు చూసినా మీరు చూసి ఇంగ్లీష్ ఒక పక్కన మనం నేర్చుకోవడం, ఎవరు చూసినా మీరు చూస్తే ఇప్పుడు కానిస్టేబుల్ అనే మాట ఇంగ్లీష్ పదం, దానికి Telugu లో ఎవరైనా చెప్తారా అని అడుగుతున్నా. పోలీస్ అనే పదం ఇంగ్లీషు, దానికి Telugu ఎవరైనా మాట్లాడుతున్నారని అడుగుతున్నా. మనకు అలవాటు అయిపోయింది ఇంగ్లీష్ కూడా. మన జీవితంలో ఒక భాగం అయిపోయి మారుమూల గ్రామానికి పోతే బ్రిటన్ నుంచి వచ్చినా అమెరికా నుంచి వచ్చినా ఇంగ్లీష్ వాళ్ళు వస్తే
రైట్ టు ఇన్ఫర్మేషన్.
రైట్ ఇన్ఫర్మేషన్.
ఈరోజు మనం కూడా కూడా ఇన్ఫర్మేషన్ ఏది కావాలి కావాలి తీసుకుంటామంటే
ఈ రోజు మనం కూడా ఇన్ఫర్మేషన్ ఏది తీసుకుంటామంటే
ఇచ్చారు. ఈరోజు యుఐడిఏ కింద ఆధార్ ఏదైతే ఈరోజు మన దగ్గర లేకపోవడం.
చదువుకొని మల్టిప్లైర్ ఎఫెక్ట్ వచ్చింది. అమెరికాలో తిరిగి కంపెనీస్ తీసుకొచ్చాం. తొలత మన వాళ్ళందరూ ఉద్యోగాలు చేయడానికి కూడా చేతగాని పరిస్థితి నుంచి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి. హైదరాబాద్లో ఆ విజన్ అచీవ్ చేయడానికి ఫస్ట్ టైం నేను కట్టింది హైటెక్ సిటీ. అది కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చాం, తీసుకొచ్చాం. తొలత మన వాళ్ళందరూ ఉద్యోగాలు చేయడానికి కూడా చేతగాని పరిస్థితి నుంచి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితికి వచ్చారంటే అది telugudesam ప్రభుత్వం చూపించిన చొరవ. ఇంగ్లీష్ ఒక పక్కన మనం నేర్చుకోవడం, ఎవరు చూసినా మీరు చూస్తే ఇప్పుడు కానిస్టేబుల్ అనే మాట ముందుకెళ్తాం. దీనికి రిసోర్సెస్.